ప్రతి ఒక్కరి జీవితంలోనూ మంచి సమయాలు వస్తాయి, చెడు సమయాలు వస్తాయి. మన జీవితంలో మంచి జరిగేటప్పుడు మంచి జరుగుతుందని సంకేతం, చెడు జరుగుతున్నప్పుడు చెడు జరుగుతుంది అన్న సంకేతం వస్తుంది. అదృష్టం ఏ విధంగా అయితే చెప్పే వస్తుందో దురదృష్టం కూడా అదే విధంగా చెప్పే వస్తుంది. దురదృష్టం రావడానికి ముందు ఓ ఐదు సంకేతాలు మనకి కనిపిస్తాయని చెబుతున్నారు. చాలామంది ఇళ్లలో ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం పూజలు చేస్తారు, హారతి ఇస్తారు. హారతి సమయంలో దీపం ఆరిపోతే చెడు కాలం రాబోతుందని చెబుతున్నారు. ఇంట్లో తులసి మొక్క ఎంత పచ్చగా ఉంటే ఆ కుటుంబంలో అంత ఆనందం, ఐశ్వర్యం ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతారు. అయితే తులసి మొక్క అకస్మాత్తుగా వాడిపోవడం ప్రారంభిస్తే, ఎండిపోతుంటే త్వరలో చెడు కాలం రాబోతుందని చెబుతారు. ఇంట్లో తులసి మొక్క ఎంత పచ్చగా ఉంటే ఆ కుటుంబంలో అంత ఆనందం, ఐశ్వర్యం ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతారు. అయితే తులసి మొక్క అకస్మాత్తుగా వాడిపోవడం ప్రారంభిస్తే, ఎండిపోతుంటే త్వరలో చెడు కాలం రాబోతుందని, దురదృష్టం వెంటపడుతుందని చెబుతారు. బంగారాన్ని పోగొట్టుకోవడం శ్రేయస్కరం కాదు. బంగారం వస్తువులు అకస్మాత్తుగా పోతే ఇంట్లో చాలా సమస్యలు ఉండబోతున్నాయని అర్థం. కాబట్టి బంగారం పోవడం మనకు చెడు దినాలుగా చెబుతున్నాయని చెప్పడానికి సంకేతం. నెయ్యిని శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. అలాంటి నెయ్యి చేతిలో నుంచి హఠాత్తుగా జారి కింద పడిపోతే మంచిది కాదని చెబుతున్నారు. నెయ్యి చేతుల నుండి జారి కింద పడిపోవడం చెడు కాలానికి సంకేతమని చెబుతున్నారు. అంతేకాదు, ఇంట్లోకి ఎలుకలు రావడం కూడా సర్వసాధారణమైన విషయమే అయినప్పటికీ ఇంట్లోకి పెద్ద సంఖ్యలో నల్ల ఎలుకలు రావడం ప్రారంభిస్తే అది అరిష్టమని, ఏదో పెద్ద సంక్షోభం మీకోసం ఎదురు చూస్తుందని చెబుతున్నారు. కాబట్టి మన జీవితంలో చెడు దినాలు రాబోతున్నాయని ఈ సంకేతాలు చెబుతాయి. Thanks for watching. Please subscribe my channel.